నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మున్సిపల్ సిబ్బందికి ప్రజలు సహకరించాలి. Kovvur municipal chairperson Bhavana Ratnakumari. Kovvur పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో మున్సిపల్ సిబ్బందితో ప్రజలు సహకరించాలని కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి అన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు పట్టణంలోని 2వ వార్డులో డ్రైనేజీ నిండి నీరు రోడ్డుపై ప్రవహించడంతో మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి వార్డులో పర్యటించి డ్రైనేజీలను సిబ్బందితో శుభ్రం చేయించారు. ఈ సందర్భంగా భావన రత్నకుమారి మాట్లాడుతూ ప్రజలు ప్లాస్టిక్ వ్యర్థాలను, తడి పొడి చెత్తలను డ్రైనేజీలలో వేయటం వలన అడ్డుపడి నీరు వెళ్లే మార్గం లేకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయని తెలిపారు. పారిశుద్ధ్య కార్మికులు ప్రతి ఇంటికి వచ్చి చెత్తను సేకరిస్తున్నప్పటికీ డ్రైనేజీలలో ప్లాస్టిక్ వ్యర్థాలను వేయటం సరికాదన్నారు. ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటంలో శ్రద్ధ వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 1వ Ward Councilor Bondada Satyanarayana, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ శానిటరీ సిబ్బంది, వార్డులోని ప్రజలు పాల్గొన్నారు.
ఏంటంటే ఇంజనీరింగ్ కంప్లైంట్ సార్, ఇంజనీరింగ్ మెంబర్ గారు వాళ్ళు ఒకసారి
ఇది అందులో
మేడం గారు ఆ రాయి తీస్తే కానీ దీని విషయం ఏంటనేది బయటికి రాదు. ఈ రాయి తీయాలి.
కొవ్వూరు పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు రెండో వార్డు అంటే శ్రీరామ కాలనీలో ఈ వర్షాలు ఎక్కువగా పడటం వలన నీరు ఎక్కడికక్కడ నిలిచిపోయి డ్రైన్లోంచి నీరు బయటకు వస్తుందని ప్రజలందరూ చెప్పడంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వర్షాల వల్ల ఈ రోడ్డు అయితే నీట మునిగిన పరిస్థితి ఉంది, కానీ అక్కడ మెయిన్ డ్రైన్ దగ్గర ఒక పెద్ద లారీ టైర్ అయితే అడ్డుపడిపోవడం జరిగిందండి. దానివల్ల ఏంటంటే ఆ డ్రైన్లో నీరు అనేది అక్కడ ఆగిపోయి వెనక్కి వచ్చేసి రోడ్లన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి అనమాట. ఏంటంటే వర్షాల వల్లనే కాదు, అక్కడ డ్రైన్లో ఆ పెద్ద టైర్ అనేది ఆ ముందున టైర్ల షాప్ ఒకటి ఉంది. ఆ టైర్ల షాపు ఉండడం వల్ల ఆ లారీ ఓనర్స్ ఎవరు చూసుకోలేదు. ఆ టైరు డ్రైన్లో పడిపోయి అది కొట్టుకొచ్చి అక్కడ ఆగిపోవడం జరిగింది. దాన్ని ఒక 5-6 సిబ్బంది కలిసి, మున్సిపల్ సిబ్బంది వచ్చి 5-6 సిబ్బంది కలిసి లాగితే కానీ ఆ టైర్ పైకి రాని పరిస్థితి ఈరోజు చూసాము. ఇప్పుడు అది తీసి దాన్ని అంతా కూడా వాటర్ అంతా కూడా ఫ్లోటింగ్ వెళ్ళే విధంగా మేము చేయగలిగాము.
అలానే ఇక్కడ కూడా లోపలికి వచ్చేసరికి రోడ్డు అంతా కూడా అటు ఇటు కూడా నీళ్లు నిలిచిపోయి మొక్కలు, పిచ్చి మొక్కలు పెరిగి నీరు నిలిచిపోయిన పరిస్థితి, వీళ్ళందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఈ రోడ్డు అయితే మేము పెట్టడం జరిగిందండి. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి పిచ్చి మొక్కలన్నీ తొలగించి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ డ్రైన్లో ఉన్నటువంటి ఆ చెత్త ఏదైతే ఉందో దాన్ని తొలగించి పిచ్చి మొక్కలు తొలగించిన తర్వాత ఈ వాటర్ అనేది సైడ్ డ్రైన్కి ఏ విధంగా వెళ్తే బాగుంటుందని ఆలోచన చేసి అటు రీతిలో మేము చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. అలానే మధ్యాహ్నం నుంచి బాబు కార్డు కూడా పంపించి ఈ మొక్కలన్నీ తొలగించి ఈ రోడ్డు ఎటువంటి ఆటంకం లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నామని తెలియజేస్తున్నాము. అలాగే ప్రజలు కూడా మాతో సహకరించాలండి. ప్రతిదీ కూడా మేమే చేస్తాము, మున్సిపాలిటీ చేస్తుంది లేదా ప్రభుత్వం చేస్తుందని ప్రజలు అనుకుంటే చాలా పొరపాటు అండి. ప్రజలకు ప్రతిసారి మేము చెప్పేది అదే, మీరందరూ మాతో సహకరించండి, మేము మీతో కలిసి పనిచేయడానికి సిద్ధపడుతున్నాము, మేము మీకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో అలాంటి ఆలోచనలతో మేము ముందుకు వెళ్తున్నప్పుడు మీరు మాతో సహకరిస్తేనే మేము ఏదైనా చేయగలమండి. ఎందుకంటే ప్రతి డ్రైన్లో కూడా గ్లాసులు అనేవి, అన్నాలు అనేవి అన్నీ ఎలాంటివన్నీ పడేస్తుంటే వ్యర్థాలన్నీ కూడా మనం ప్రతిరోజు మన గార్బేజ్ పట్టుకెళ్ళడానికి మున్సిపాలిటీ సిబ్బంది వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇవ్వకుండా డ్రైన్లో వేసేసే పరిస్థితిని మేము చాలా చోట్ల చూస్తూ ఉన్నామండి. దయచేసి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. వర్షాకాలంలో అనేకమైనటువంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఎవరి పరిసరాలను వారు శుభ్రంగా ఉంచుకోండి. దయచేసి మాతో సహకరించండి. అందరం ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే దిశగా మేము కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. మేము కూడా అదే పనిలో ఉన్నాం. మా మున్సిపాలిటీ తరపు నుంచి ఎటువంటి శక్తి వంచన లేకుండా మేము కూడా ప్రతి వార్డులో కూడా ఎక్కడ కూడా నీరు నిలబడకుండా, ఎక్కడ దోమలు రాకుండా మేము మా ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రజలు మాతో సహకరించని పరిస్థితిని మేము చూస్తూ ఉన్నాము. దయచేసి ప్రజలు మాతో సహకరించండి. మేము కూడా మీతో సహకరించి పనిచేసి అందరం కూడా ఆరోగ్యంగా ఉందాం. కొవ్వూరు పట్టణాన్ని సుందరీకరణం చేసుకోవడానికి మీ వంతు సహకారం మీరు మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.